Hi అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనము ధనాన్ని ఏ విధంగా ఆకర్షించాలి? డబ్బు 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 అనుకుంటే డబ్బు వస్తుందా? కంపల్సరీ రాదు. ఎందుకంటే ప్రకృతి నుంచి సమాజం నుంచి మాత్రమే డబ్బు రావాలి. అలాంటప్పుడు డబ్బు పరంగా, ఎందుకంటే మనకు ఈ పరిహార విజ్ఞాన శాస్త్రంలో ఈ రెమెడీస్ అనేది ఒక కోటి నలభై లక్షల రెమెడీస్ ఉన్నాయి. ఈ ఒక కోటి నలభై లక్షల రెమెడీస్ కూడా మనకి మునులు, యోగులు, ఋషులంతా కూడా వాళ్ళు లోక కళ్యాణార్థము ఈ రెమెడీస్ని మనకు ముందుగానే వాళ్ళు ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులతో మనము ఏదైతే చేస్తామో అది మనకు సంపదనిస్తుంది, డబ్బుని ఆకర్షిస్తుంది అనేక అవకాశ మార్గాల ద్వారా. అంతేగాని మనము డబ్బు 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 అంటా ఉంటే డబ్బు మన దగ్గర కుప్పలు తెప్పలుగా రావు, ఇది వాస్తవం. కాకపోతే మనం మనస వాచ కర్మన ఏదైతే సమస్యలో ఉండమో ఆ సమస్యకు అనుగుణంగా మనము డబ్బుకు ఆ పరిహారం చేసినప్పుడు డబ్బు సమ అవకాశాలు మన జీవితంలో ప్రవేశిస్తాయి. అందులో భాగంగా మనము మన ప్రకృతిలో ఉన్నటువంటి యొక్క వృక్షాల చేత వృక్షాల నుంచి మనము డబ్బుకి సంబంధించిన అవకాశాలని, ఆర్థిక అవకాశాన్ని పొందవచ్చును. ఎలా అంటే చూడండి, ఈ వృక్షాల్లో మేడి వృక్షము, బిల్వ వృక్షము, రావి వృక్షము, మర్రి వృక్షము, ఇవి మహా పెద్ద మహావృక్షాలు అన్నమాట. ఎందుకంటే రావి చెట్లో మహావిష్ణువు ఉంటాడు, మర్రి చెట్లో వచ్చి మహాశివుడు ఉంటాడు, వేప చెట్లో వచ్చి అమ్మవారు ఉంటారు. ప్రతి చెట్లో కూడా కానీ ఈ పంచభూతాల్లో ప్రతి దాంతోనూ కూడా ఒక యూనివర్స్ శక్తి అనేది దాగి ఉంటుంది. దానికి మనం పేర్లు పెట్టుకున్నాం అనమాట. ఈ రూపం ద్వారా మనం పేరు పెట్టుకున్నాం. అందులో ప్రధానంగా ఈ మర్రి చెట్టుకు చాలా డబ్బుని ఆకర్షించేటువంటి శక్తి ఉంది. అయితే దీనికి కొంచెం నియమాలు మనం పాటించాలి. ఆ విషయానికి వచ్చినట్టయితే మీరు ఈ ప్రక్రియ అంతా కూడా మీరు సోమవారమే చేయాల్సి ఉంటుంది. ఈ సోమవారము చేసే ముందు మీరు శుచి శుభ్రత నియమాలు కంపల్సరీ పాటించాలి. ఎందుకంటే వేరే రెమెడీస్ ఎక్కువ ఉంటుంది, వేరే రెమెడీస్ పరంగా అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రెమెడీ మాత్రం మహా అద్భుతమైన రెమెడీ. ధనాన్ని ఆకర్షించడానికి ఇది అద్భుతమైన రెమెడీ. ఎవరైతే దీన్ని మనసవాచ చేస్తారో కంపల్సరీగా with in forty one days, ఎందుకంటే దీనికి అంత శక్తి ఉంటుంది ఈ మర్రి చెట్టుకి. ఎందుకని ఎందుకు చెప్తానంటే మర్రి చెట్టు కొన్ని వేల సంవత్సరాల మర్రి చెట్లు ఉంటాయన్నమాట. వెయ్యి సంవత్సరాలు, వంద సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మర్రి చెట్లు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. ఈ మర్రి చెట్టు ముందుగానే మీరు ఈ మర్రి చెట్టుని ఎక్కడుందో మీ పరిసర ప్రాంతాల్లో ఫస్ట్ చూసుకొని రావాలి. ఒకరోజు ముందుగా చూసుకొని వచ్చి ఆ తర్వాత ఈ రెమెడీ మీరు స్టార్ట్ చేసినట్టయితే మీకు చేసేదానికి ఈజీగా ఉంటుంది. మీకు చెట్టు ఎక్కడుందో తెలియకుండా మీరు వెళ్ళిపోయి ఆ రోజుని వేస్ట్ చేసుకోకుండా మీరు, ఎందుకంటే శివునికి చాలా ప్రాముఖ్యత కలిగింది సోమవారం.
సండేనే మీరు ఈ చెట్టు ఎక్కడుందో ఆ ప్రదేశం వెళ్ళి మీరు ఆ చెట్టుని చూసుకోవచ్చుకోవాలి అంతే. చూసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే సోమవారం అర్లీ మార్నింగ్ చేసుకోవాలి, అర్లీ అవర్స్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ మర్రి చెట్టు దగ్గరికి సాయంత్రం అసుర సంధ్య వేళలో ఎప్పుడు పోనే పోరాదు. ఇది బాగా గమనించాలి మీరు. ఎందుకంటే పోవచ్చు, పోయిన తర్వాత దాని పర్యవసానాలు మీరే అనుభవించాలి. అందుకోసము మీరు ఉదయం morning early morning five thirty to seven లోగా మీరు ఈ క్రియని మీరు జరిపేయాలి. దానికి ముందుగా మీరు పోయే ముందు ఏం చేయాలంటే ఒక తొమ్మిది అంగుళాలు అన్నమాట. తొమ్మిది అంగుళాలు అంటే తొమ్మిది ఇంచులు అన్నమాట. మన వేళ్ళలో వచ్చిందను మూడు ఇంచులు ఉంటాయి. అలాంటివి మూడు భాగాలు. మీకు కొలత తెలియకుండా పోతే ఒక దారం ద్వారానో లేదా ఒక కడ్డీ రూపంలోనో తొమ్మిది అంగుళాలు ఉన్నటువంటి ఒక దారము మీరు కొలత తీసుకెళ్ళాలి. లేదా టేప్ మీద కూడా తొమ్మిది అంగుళాలు ఆరాము తెలిసిపోతుంది. అటు వెళ్ళిన తర్వాత మీరు పోయే ముందు ఏం చేయాలంటే కొద్దిగా పంచదార ఎత్తుకొని పోవాలి. కొద్దిగా పంచదార, ఒక చెంబు వాటర్, మీరు చెంబు ఎత్తుకోపోయే పరిస్థితి అంటే కూడా ఒక వాటర్ బాటిల్, ఒక full one litre water bottle water పోసుకొని ఆ ప్రదేశానికి పోవాలి. ఉదయమే సోమవారం ఉదయం మీరు స్నానం అంతా ఆచరించుకునేసి five thirty six o'clock అంతా ఆ చెట్టును చేరుకునే విధంగా మీరు ముందు రోజే మీరు చూసి ఆ ప్లాన్ చేసుకోవాలి. ఆ చెట్టు దగ్గర పోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ చెట్టుకి మీరు ఎత్తుకుపోయిన వాటర్ని ఫస్ట్ వేసేయాలి. పోసేసేటప్పుడు అటు తర్వాత ఆ చెట్టు మొదట్లో ఎక్కడ ఆ పరిసర ప్రాంతం ఎక్కడైనా సరే మీరు ఆ పంచదారని వేసేయండి. వేసిన తర్వాత ఆ చెట్టు ఇప్పుడు మహావృక్షం కాబట్టి అంత ఏరియా మీరు తిరిగే కాదు కాబట్టి ఆ ఊడ ఎక్కడైతే వచ్చిందో ఆ ఊడ చుట్టూ మూడు ప్రదక్షిణలు మీరు చేయాలి. చేసిన తర్వాత మీరు దాన్ని నమస్కారం చేసుకోవాలి. పరమశివుడు దాంతో ఉంటాడు కాబట్టి మీ సంకల్పం చేసుకోవాలి. నేను ఆర్థికంగా ముందుకు అంటే నేను చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఆర్థికంగా ముందుకు పోయేదానికి డబ్బుని ఆకర్షించే అనేక మార్గాల ద్వారా డబ్బు వచ్చేదానికోసము ఈ యొక్క మీ యొక్క వేరుని నేను తీసుకుంటా ఉన్నాను అని సంకల్పం చేసి మీరు నమస్కారం చేసుకునేసి అక్కడ ఈ తొమ్మిది అంగుళాలు అన్నమాట మీరు బాగా గమనించాలి. ఎత్తుకోపోయిన కొలత ఉంది కదా, ఆ తొమ్మిది అంగుళాలు సంబంధించింది మీరు ఆ మర్రి చెట్టు ఊడల్ని వన్ నాట్ ఎయిట్ తీసుకొని రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్. నూట ఎనిమిది పుల్లల్ని మీరు సేకరించాలి. ఎందుకంటే మర్రి ఊడలు కొల్లగా ఉంటాయి కాబట్టి పెద్ద ఊడిని ఒకదాన్ని తీసుకొని మీరు నూట ఎనిమిది చేసినా ఓకే, లేదా చిన్న చిన్నగా ఉండేదాన్ని తొమ్మిది అంగుళాల పరిమాణంలో నూట ఎనిమిది మీరు అక్కడి నుంచి దాన్ని తీసుకొనేసి మీ ఇంటికి రావాలి. బాగా నేను చెప్పే వీడియోని ఒకటి రెండు సార్లు వినండి. విని ఈ ప్రక్రియని విధి విధానంతో చేసినట్టయితే కంపల్సరీగా ఫార్టీ వన్ డేస్లో మీకు అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దాన్ని మీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దానికి మీరు ఏం చేస్తారంటే ఎర్రదారము పసుపు దారంతో ఆ నూట ఎనిమిది కడ్డీల్ని కూడా మీరు చుట్టాల ఫస్ట్, అంటే బండలు చేయాలన్నమాట. అతని చెప్పి మీరు బ్యా ఈ యొక్క రబ్బర్ బ్యాండ్స్ అంతా ఉపయోగించకూడదు. ఎర్రదారము పసుపు దారం ఈ రెండుతో మాత్రమే దాన్ని పూర్తిగా చుట్టేయాలి. ఇన్ని ముళ్ళేయాలని ఏం లేదు, చుట్టేయాలి. ఆ కట్ట మాత్రమే దాన్ని రెడీ చేసుకోవాలి. మీరు నేను వీడియోలో చూపిస్తాను.
దాన్ని రెడీ చేసుకునేసి దానికి మీరు సింధూరాన్ని అప్లై చేసి కొద్దిగా గంధం దానికి పెట్టి, అటు తర్వాత కొద్దిగా కుంకుమ పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు కావచ్చు, మహాశివుడు పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్టయితే ఆ ఫోటో ముందు ఉంచి దానికి ధూపము దీపము ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సంకల్పాన్ని ఇంకోసారి మీరు చెప్పుకోండి. ఇవంతా కూడా సోమవారమే చేయాలి. మీరు ఊడలు మాత్రం మీరు అర్లీ మార్నింగ్ పోయి తెచ్చుకోవాలి. మధ్యాహ్నం తెచ్చుకోకూడదు ఊడలు, సాయంత్రం తెచ్చుకోకూడదు, అర్లీ మార్నింగ్ మాత్రమే తెచ్చుకోవాలి. ఈ ప్రక్రియ అంతా మీరు చేసిన తర్వాత సంకల్పం మళ్ళీ ఇంకోసారి చెప్పుకోవాలి. నేను ఆర్థికంగా ముందుకు పోయేదానికోసము ఈ యొక్క దీన్ని నేను ఉపయోగిస్తున్నాను అని చెప్పేసి దాన్ని ఆ ఫోటో ముందే పెట్టేయండి. పెట్టేసి నేను సోమవారం సాయంత్రము అక్కడి నుంచి మీరు ఏదైతే ఈ సమితి పెట్టినారు కదా వన్ నాట్ ఎయిట్ కడ్డీస్ మర్రి ఊడలు, నూట ఎనిమిది మర్రి ఊడల్ని ఆ కట్టిన విధానం తీసుకొని మీ ఇంటి గుమ్మము లోపల భాగంలో మీరు దాన్ని ఒక ఆని కొట్టి దానికి తగిలించుకోవాలి. ప్రతి సోమవారం కావచ్చు, లేదు ఉదయాన్నే మీరు స్నానం చేసినప్పుడు దానికి కొద్దిగా ధూపం చూపిస్తూ ఉంటే చాలు. ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆగమనం అనేది సంపూర్ణంగా ప్రవేశం చేస్తుంది. వచ్చిన లక్ష్మి అనవసర ఖర్చులు కాకుండా మీకు అనేక మార్గాల ద్వారా, ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తున్నారు మీకు ప్రమోషన్ రావచ్చు, వ్యాపారం చేస్తున్నారు అనేక మార్గాల్లో మీకు వ్యాపారము అభివృద్ధి చెందుతుంది, లేదు ఏం పని చేయడం లేదు వేరే పని ఏదో మీకు సంకల్పం జరుగుతుంది. ఈ విధంగా నలభై ఒక్క రోజుల్లో మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ ఆర్థిక అవకాశాలు వస్తుంది. మీరు సంపూర్ణంగా కూడా అదృష్టం అనేది మీ జీవితంలో ప్రవేశిస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సోమవారం రోజు మర్రి ఊడలతో ఎవరికి తెలియకుండా ఈ రహస్యాలు మీరు చేసినట్లయితే కంపల్సరీగా మీరు అదృష్టవంతులు, డబ్బుని ఆకర్షిస్తారు అనేక అవకాశ మార్గాల ద్వారా. ఇంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇంకా ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.